పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత అని గుర్తు చేశారు నారాయణ స్కూల్స్ SVN కాలనీ బ్రాంచ్ విద్యార్థులు. వన మహోత్సవంలో భాగంగా మంగళవారం గుజ్జనగుండ్ల సర్కిల్లో పర్యావరణ పరిరక్షణ ప్లకార్డులను ప్రదర్శిస్తూ విద్యార్థులు ప్రజలకి అవగాహన కల్పించారు. ఇందులో భాగంగా స్కూల్ ప్రిన్సిపల్ లవీనా మాట్లాడుతూ జులై మాసంలో వన మహోత్సవ్ కార్యక్రమంతో పాటు తమ పాఠశాల విద్యార్థులతో ఈ కార్యక్రమాన్ని చేపట్టామని చెప్పారు. వైస్ ప్రిన్సిపల్ రమా మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ పర్యావరణాన్ని పరిరక్షిస్తూ సమాజాభివృద్ధికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. నాసా ఇన్ఛార్జ్ జోషి మాట్లాడుతూ అద్భుతమైన భూసారాన్ని నాశనం చేసుకుంటూ కళ్ల ముందు లేని ప్రపంచం గురించి కలలు కంటున్నామని అన్నారు. పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఏవో పుష్పలత, అకాడమిక్ డీన్ దుర్గా ప్రసాద్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మా విద్యా సంస్థలో భాగంగా ప్రతి నెల విద్యార్థులకి ఒక్కొక్క థీమ్ ఇచ్చి దాని గురించి అవగాహన కల్పించి దాన్ని ప్రజల్లోకి ఇంట్లో అందరికీ చెప్పే విధంగా పిల్లల్ని తీర్చిదిద్దుతాము. దానిలో భాగంగా జూలై నెల మేము వన మహోత్సవ్ అనే ప్రోగ్రామ్ మీద పిల్లలకి నర్చర్ the nature అనే కాంటెస్ట్ ఇచ్చేసి వాళ్ళని సన్నద్ధుల్ని చేసి అది అందరికీ తెలియచెప్పాలని వాళ్ళు ర్యాలీగా తీసుకురావడం జరిగిందండి. దీనిలో భాగంగా మనం ఏం నష్టపోతున్నాము, చెట్లను పెంచితే ఎంత ఉపయోగకరంగా ఉంటుంది అని చెప్పేసి ర్యాలీలో భాగంగా పిల్లలందరూ కూడా స్లోగన్స్ చెప్తూ చెట్లు పంచుతూ వచ్చేసి ప్రజల్లో చైతన్యం కలిగించాలని చెప్పేసి ఈ రోజు ఇలా విచ్చేసామండి. దీనికి అందరూ సహకరించారు.
ఈరోజు అందరికీ నేచర్ గురించి అవేర్నెస్ కల్పించడానికి అని చెప్పి మేము మానవహారంలాగా ఇలా మార్చ్ చేసుకుంటూ వచ్చాం మా స్కూల్ నుంచి ఇంతవరకు. ఇది అందరికీ అవేర్నెస్ కలిగించడానికి ఒక ఉదాహరణగా, ఒక మచ్చుతునగా మేము ఇలా మా స్టూడెంట్స్ని తీసుకొని ఇలా రావటం జరిగిందండి. అందరూ ఇలానే నేచర్ని కాపాడుతూ సొసైటీని ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ ఇంతటితో నా విన్నపాన్ని ముగిస్తున్నాను సార్.
మా పిల్లలు ఎస్వెన్సీ బ్రాంచ్ నుంచి ఈరోజు తరలి వచ్చి ఈ యొక్క నర్చర్ the nature అనే ఒక ప్రోగ్రామ్, అదొక ఎజెండాతో ఈరోజు వన మహోత్సవం, ఈ వన మహోత్సవం సందర్భంగా మీ స్కూల్ అందరం కూడా కూడుకొచ్చి ఈ జనాలకి ఈ యొక్క నేచర్ గురించి అవేర్నెస్ ఇవ్వడానికి కూడుకొని వచ్చాము. చాలామంది కూడా ఇదిగో ఈ యొక్క ఎర్త్ని, వండర్ఫుల్ ఎర్త్ని నాశనం చేసుకుంటూ ఎక్కడో లైఫ్ ఉంటుంది, ఎక్కడో మార్స్ ఉంది, ఎక్కడో ఇంకో ప్లానెట్ ఉంది, ఎక్కడో మూన్ ఉందని లైఫ్ ఎత్తుకుంటున్నారు. కానీ ఇంత వండర్ఫుల్ ఎర్త్ అయినా ఈ ఎర్త్ను వదిలేసుకొని దీన్ని మనం డిస్ట్రాయ్ చేసుకుంటూ, దీన్ని డివాష్ చేసుకుంటూ, డిఫారెస్టేషన్ చేసుకుంటూ ఎంతవరకు అండి, ఎంతవరకు జనాలందరికీ కూడా మీ అందరం కూడా మా స్కూల్ తరపున, మా మేనేజ్మెంట్ తరపున చెప్తున్నాము, మన ఎర్త్ని కాపాడుకుందాము. మనకి ఎత్తు లాంటి ఇలాంటి బంగారమైన భూమి ఇంకెక్కడా దొరకదు. ఈ ఎత్తు మీద మనం ఒక్కొక్కరు కలిసి ఒక్కొక్క ట్రీని ప్లాంట్ చేసినా కానీ ఒక్క ట్రీ 8 మందికి ఆక్సిజన్ ఇస్తుందండి. ఖచ్చితంగా అందరూ కూడా స్ఫూర్తిదాయకంగా ముందు రండి. ఇదిగోండి, నేటి బాలలే రేపటి పౌరులు అని చెప్పి చెప్తున్నాయి. ఇదిగో ఈ పిల్లలందరూ కలిసి కూడా save trees, save plants and save your life అని చెప్తున్నారు. To save your life, just plant a tree today, just initiate from yourself and be yourself and save your earth.